నమస్తే ఫ్రెండ్స్, War two సినిమాకి సంబంధించి నాగవంశీ గారు, అతను డిస్ట్రిబ్యూటరు ప్రొడ్యూసర్ కూడా. నాగవంశీ గారు అతనే మన తెలుగు రైట్స్ War two కొనుక్కున్నారు. అతను War two cinema గురించి మాట్లాడుతూ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి అద్దరిపోయే కిక్ ఇచ్చే న్యూస్ చెప్పారు. ఏంటంటే అది ఎన్టీఆర్ గారి ఎంట్రన్స్ సీను, ఆ సీన్కి థియేటర్లన్నీ దద్దరిల్లిపోతాయంట, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ పండగ చేసుకుంటారన్నారు. ఇంకా War two గురించి కొన్ని విషయాలు చెప్పారు. అవి మీతో పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. నాగవంశీ గారు ఎన్టీఆర్ గారికి బిగ్ ఫ్యాన్. ఇప్పుడు ఎన్టీఆర్ గారితో మన కార్తికేయ అనే సినిమా కూడా తీస్తున్నారు. ఆ సినిమా గురించి కూడా మీకు మీతో పంచుకుంటాను. అయితే War two సినిమాని అతనే మన తెలుగు రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అతను నిన్న మాట్లాడుతూ War two cinema entrance entry scene, N T R గారి ఎంట్రీ సీను మొత్తం మోగిపోయింది, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాళ్ళు ఎగరేస్తారని చెప్పారు. ఇంకో మాట కూడా చెప్పారు, ఎన్టీఆర్ గారికి హృతిక్ రోషన్ గారికి వాళ్ళిద్దరి మధ్య వచ్చే సీన్లు రెండు సింహాలు పోట్లాడుకున్నట్టుగా, రెండు పులులు ఫైట్ చేసుకుంటున్నట్టుగా చాలా అద్భుతంగా వచ్చాయంట. అసలుకి ఆ సినిమాని మీరు థియేటర్లో చూస్తుంటే అసలుకి ఇది మన తెలుగు సినిమా అయినా హాలీవుడ్ సినిమానా అనుకునే అంత అద్భుతంగా వచ్చిందంటే సినిమా. ఇంకా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే మీరు ఎంతైనా అనుకోండి ఆ సినిమా అంతలా ఉండిద్ది. ఎన్టీఆర్ గారి నటనని మీరు ఈ సినిమాలో కొత్త కోణంలో చూస్తారు అని ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి ఊపిచ్చే విషయాలు చెప్పారు. ఏదైనా War two కోసం ఎన్టీఆర్ గారి అభిమానులు చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. నమస్తే ఫ్రెండ్స్.